హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం మదురైకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న- ఉన్నటువంటి అలగార్ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఈ అలగార్ టెంపుల్ అనేది మదురైకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ప్రస్తుతం ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే, ఇది ఒక సుమారు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం రాజులు కట్టించింది. ఇది ఇక్కడ విష్ణుమూర్తి నిలయం ఉంటుంది. ఈ టెంపుల్ని సుందర వరదరాజ టెంపుల్ అంటారు. ఇది ఆ, తమిళనాడులో ఉన్నది. ఇది చాలా ఫేమస్ పాపులర్ టెంపుల్. ఇక్కడ ఆ, ముఖ్యంగా ఈ విష్ణుమూర్తి ఇక్కడ నిలవటానికి కారణం ఏంటంటే, మీనాక్షి అమ్మవారు సుందర సుందరేశ్వరుడి ఆ, వివాహ మహోత్సవ సందర్భంగా ఆ, ఇక్కడికి వచ్చారు. అయితే వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందువలన ఈ కొండపైన మనకు కనిపిస్తున్న కొండలు చూడండి. ఈ కొండలపైనే ఆ, స్వామివారు ఉన్నారు. ఈ టెంపుల్ చాలా ఫేమస్, ఆళ్వార్లకు చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ప్రకృతితోని చెట్లు, ప్రకృతి అన్నీతోని చాలా అందంగా ఉంటుంది. ఈ టెంపుల్ని మనం ఇప్పుడు దర్శించుకొని పోతున్నాం. చూడండి, ఇక్కడ మీకు ఇది కనిపించేటటువంటిది సుందర్ నాయకర్ మండపం అంటారు. ఈ నాయకర్ రాజుల కాలంలో నిర్మించినటువంటి మండపం. ప్రకృతి రమణీయంతో పెద్ద దట్టమైనటువంటి అడవులు మరియు కొండలు గుట్టలతో ఉన్నది. ఈ ఈ తీర్థ స్థలానికి రావడానికి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. It's a popular place, tourist place in Madurai and in Tamil Nadu, especially in Tamil Nadu. Madurai నుంచి ఆ, అలగార్ టెంపుల్. అలగార్ అంటే సుందరమని, అందమని. ఇది ఒక అందమైన ప్రదేశం అని దీనికి పేరు. అందులో సుందరేశ్వరుడు అంటారు. విష్ణుమూర్తి విష్ణుమూర్తి చాలా అందంగా ఉంటాడని ఈ పేరు పెట్టారు. సో ఇక్కడ మనం ఆళ్వార్లకు ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం. మనం ఈ టెంపుల్కి వచ్చాం. ఇక్కడ శిల్ప సంపదను చూడవచ్చు. మదురై నుంచి ఇక్కడికి రావడానికి బస్సులో థర్టీ వన్ రూపీస్ అయింది. State bus twenty kilometres approximately ఉంది. చూడండి, ఈ శిల్ప సంపద ఎంత అందంగా ఉందో. టెంపుల్ ముందున్నటువంటిది. ఇది పాండ్యరాజుల సమయంలో నిర్మించినటువంటి ఈ ఆ, శిల్ప సంపదను, వాస్తును చూడండి, ఎంత చక్కగా ఉందో ఆర్కిటెక్చర్, రాతి కట్టడాలు.
రాయ గోపురం, రాయ గోపురము. ఆ రాతి కట్టడాలను, ఈ శిల్పాలను చూసి మనం ధరించవచ్చు. విష్ణుమూర్తి నివసించేది ఇది, స్వర్గం లాంటిది. ఎంతటి శిల్ప సంపద ఉందో మీరు చూడవచ్చు. టెంపుల్ ముందు దిగిన తర్వాత ఇక్కడ mini complex temple mini bus కౌంటర్కి వచ్చి టికెట్లు తీసుకోవాలి. కౌంటర్లో నిలబడి తర్వాత ఈ విధంగా ఈ బస్సు బస్సు ఎక్కి వెళ్ళవలసింది అనమాట.